లేదుట. ఇది ఎక్కువ మగవాళ్ళని దృష్టిలో పెట్టుకు చెప్పాడు, ఆడాళ్ళకు కూడా వర్తిస్తుంది. వృద్ధకాలే మృతాకాంత, వృద్ధకాలే మృతాకాంత బంధుహస్తగతే ధనం, బంధుహస్తగతం ధనం. వృద్ధకాలే మృతాకాంత బంధుహస్తగతం ధనం భోజనం చ భోజనం చ పరాధీనే, భోజనం చ పరాధీనే త్రిస్రక పుంసాం విడంబనా. మగాడికి మూడు దుర్గతులు అన్నాడు. 60 ఏళ్ళు దాటిన మగవాళ్ళందరూ జాగ్రత్త పడాలి. కొన్ని పడలేము, కొన్నైనా పడాలి. వృద్ధకాలే మృత భార్య, 60యో 70యో దాటాక భార్య పోతే ఇక ఆ మొగాడి గతి చెప్పుకోలేమండి, ఇంకా చాలా ఇబ్బంది. ఎందుకంటే భార్యను అడిగినట్టుగా కోడలను అడగలేడు, ఎవరిని అడగలేడు, ఇంట్లో ఒంటరి అయిపోయాడు, పలకరించేవాళ్ళు లేరు, కనీసం ఏమయ్యా తిన్నావా అని అడిగేవాడు లేరు. ఒక రకంగా భర్త పోయినా ఆర్థికమైన ఇబ్బంది లేకపోతే ఆడవాళ్ళకి పర్వాలేదమ్మా. ఎవరికైనా వియోగం వియోగమే, బాధ బాధే. కానీ ఆర్థికమైన లోటు లేకపోతే ఆడవాళ్ళకు ఒక సౌకర్యం ఏంటంటే, మన దేశంలో 70 ఏళ్ళు వచ్చినా లేక్కుంటూనో పాక్కుంటూనో వెళ్ళి వాళ్ళ కాఫీ వాళ్ళు కాచుకుంటారు. మా మొగాళ్ళ గతి ఏమిటంటే మాకు చేత కాదు, ఎవడిచ్చేవాళ్ళు లేడు. పైగా మొగాడికి చేసే సేవలన్నీ మొగాడు చెయ్యడు, ఆడది చేయడానికి వీలు లేదు. కొడుకేమో చెయ్యడు, ఆడది చేయడానికి వీలు లేదు. బాత్రూమ్ ఇబ్బందులు ఉంటాయి, కోడలు ఎలా వస్తుందండి? కొడుకు చేయడానికేమో వాడు కలెక్టర్ అయిపోయి అప్పటికే ఐఏఎస్ ఐపీఎస్, వాడేం చేస్తాడు? ఆడాళ్ళకైతే ఈ ఇబ్బంది లేదు, ఆడాళ్ళు ఏదో ఇంట్లో ఉంటారు, లేకపోతే నువ్వు నర్సులు పెట్టిస్తారు, ఏదో చేసేస్తారు. అందుకే చాణక్యుడు చెబుతున్నాడు, ఎవరి పట్ల ఆయనకి పక్షపాతం ఏం లేదు, అందరికీ వర్తిస్తుంది, ఇది మగాళ్ళకి ప్రధానంగా. సరే, ఇది మన చేతుల్లో లేదు, భార్య గతించడం భర్త గతించడం అది మనం నిర్ణయించే విషయం కాదు, ఇది మనం దానికి బాధపడి ఉపయోగమే లేదు. ఆరోగ్యాలు జాగ్రత్త చూసుకోవడం, అది వదిలేయండి.